శ్రీనివాస్ ముదిరాజ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ కులగణనను, మిగిలిపోయినటువంటి కులగణను మళ్ళీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలుగా ప్రభుత్వ నిర్ణయాన్ని హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఇదే సందర్భంలో మరి ఏదైతే కులగణన, సమగ్ర కులగణన చేసిందో రాష్ట్ర ప్రభుత్వం, ఈ కులగణను నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పడం రాష్ట్ర ప్రభుత్వాన్ని హర్షిస్తా ఉన్నాం. ఇదే సందర్భంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టం చేసి మరి పార్లమెంటుకు పంపించి పార్లమెంటులో ఆమోదింపజేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీలను, బీసీ సంఘాలన్నీ కూడా ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధానమంత్రితో చర్చలు జరిపి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి గారు, మరి అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలుగా హర్షం వ్యక్తం చేస్తూ, ఇదే సందర్భంగా ఏదైతే కులగణనలో ఎక్కడ తప్పులు దొరికినాయో, ఎక్కడైతే బీసీల జనాభా తగ్గిందో ఆ జనాభాను క్లారిటీగా నిక్కచ్చిగా లెక్కలతో సహా చూపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. మరొకసారి బీసీలను లెక్కించడానికి, ఎందుకంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మరి ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ లెక్కలు తీసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఇప్పుడు తీస్తున్నటువంటి దానికి పొంతన లేనటువంటి లెక్కలు వస్తున్నాయి. కాబట్టి దీన్ని సరిచేసే విధంగా బీసీలు ఖచ్చితంగా అరవై అరవై రెండు శాతం జనాభా ఉన్నటువంటి బీసీలు నలభై ఆరు శాతం చూపించారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొంతమంది ఎవరైతే మిస్ అయ్యారో, ఎవరైతే కులగణనలో మిస్ అయ్యారో వాళ్ళని చేర్చి సమగ్ర కులగణన చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో మరి ఏదైతే ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడాన్ని హర్షిస్తూ, స్వాగతిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.